ఈ రోజున అంబోజా సిమెంట్ ఫ్యాక్టరీ ఎనిమిదవ తేదీన ప్రజా అభిప్రాయాల సమీకరణించే మహా ఉద్యమం జరిగింది ఇక్కడ అంబోజా సిమెంట్ ఫ్యాక్టరీ కావడం అనేటువంటిది ప్రజల్లో పెద్ద పోరాటమే నేనే నిర్వర్తించడం జరిగింది ప్రజల్లో అంత చైతన్యం రావడానికి కారణం పాలవలస హిందూజా ఫ్యాక్టరీ గంగవరం పోర్టు రెండు నుంచి వచ్చినటువంటి నల్లటి బూడుదలైనటువంటిది కాళేశ్వరమా ఇవన్నీ కూడా కడుతూ చూశారు ఇక్కడ ప్రజలు ఇక్కడ ఉద్యోగుల కంటే మా ఆరోగ్యం ముఖ్యం అని అనుకున్నారు ఉద్యోగులు కూడా రెండు వందల సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే రెండు వందల అరవై ఉద్యోగాలు వస్తాయి రెండు వందల మంది అవుట్సోర్స్ మాత్రమే ఒక్క పక్క నుంచి స్టీల్ ప్లాంట్ వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులందరూ కూడా బయటకు వచ్చారు మాకు రక్షణ లేకుండా పోయింది అలాగే గంగవరం పోర్టులో ఒక్క మనిషి కూడా ఉద్యోగం చేయట్లేదు అనేది ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నటువంటిది అంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి సిమెంట్ ఫ్యాక్టరీని రానివ్వాలని అన్నారు దాన్ని స్వాగతిస్తున్నాం ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కార్పొరేటర్ అందరూ వెళ్ళిన తర్వాత మాట్లాడిన తర్వాత వెనక్కి రా రావడం అనేది తెలుగుదేశం తరపు నుంచి తెలుగుదేశం పార్టీ వారికి అందరూ కూడా అభివందనలు తెలుపుకుంటున్నాం ఆ రోజు తెలుగుదేశం వారు కూడా ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఉన్నారు వాళ్ళు ఒకటే ఆలోచన చేశారు పార్టీ కంటే మాకు ముఖ్యం సిమెంట్ ఫ్యాక్టరీ రాకూడదు ఇక్కడికనేది కార్యకర్తలు అందరూ కూడా చైతన్యవంతులు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ చైతన్యవంతులయ్యి ఆ ఉద్యమంలో పాల్గొన్నారు అందుకని ఇప్పటికైనా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ప్రధాన కారణం దయచేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కో ఉన్నటువంటి కూటమి నాయకులకి కోరుతూ ఉన్నాం ఎమ్మెల్యే గారిని కోరుతూ ఉన్నాం ఎమ్మెల్యే గారి సమక్షంలోనూ ఇమ్మీడియట్లీగా కార్పొరేటర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసి మేయర్ గారికి విన్నత పత్రం ఇవ్వాలి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ రాయడానికి వీలు లేదు ఇంకా రెండోసారి మళ్ళీ ప్రజావేదిక తయారు చేయమని చెప్పేసి ఒక వినత పత్రాన్ని ఒక ఈ ప్రజలందరూ కూడా పెద్ద గంటల్లో కాదు ఈ చుట్టుపక్కల ఉన్న పది లక్షల మంది జనాభాకి ఒక విశ్వాసాన్ని రప్పించవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారికి ఉంది అందుకని ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి జిఎంసీలో కార్పొరేషన్లో ఆ తీర్మానాన్ని అమలు జరిపించుకోవడ పరిస్థితి చేయాలి గతంలో చేసేది చేసుకున్నాం కదా వైసీపీలు ఇంటి తందరిని కొంతమందిని మార్పులు చేసి ఇటు ఇటుని చుట్టూ ఇటు మార్పులు చేసి అధికారాన్ని అయితే చేయించుకున్నారు అదే పద్ధతుల్లోనూ ఒక అన్యాయమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వైసీపీలు ఓటు అయ్యారు కార్పొరేటర్లు అట్లాగే తెలుగుదేశంలో తీసుకుని ఏకేగ్రహంగా తెలియడం వామపక్షాలు కూడా అందరు కార్పొరేటర్లతోటి ఏకాభిప్రాయంతో బయటకు రావాలి ఆ తీర్మానం అది కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది రెండవది ఆ రోజు జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు నేనే జాయింట్ కలెక్టర్ గారితో వచ్చినప్పుడు ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో మాట్లాడడం జరిగింది ప్రభుత్వం చాలా దూకుడుగా ఉంది ఒకసారి మీ వల్ల మేము ఈ పది రద్దు చేసుకుంటాం కానీ రెండోసారి రద్దు చేసే ప్రసక్తి లేదు ప్రభుత్వమే చాలా ముందుండు ముందుండి ఎన్ని సమస్యలు వచ్చినా మా అరికట్టే అనే సరే మీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము పదిహేను రోజుల్లో అనేటువంటిది జాయింట్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది ఆ రోజు జాయింట్ కలెక్టర్ గారు కూడా వినిపించుకున్నాం ఈ గంగవరం యొక్క పరిస్థితి స్టీల్ ప్లాంట్ యొక్క పరిస్థితి చుట్టుపక్కల ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్న కాలుష్యమో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ కూడా సహకరించకంట ఇక్కడ గంగవరం వారి ప్రవర్తిస్తున్నటువంటి విధానాల మీద ఈ కాలుష్యం మీద విధానాల మీద అవన్నీ వివరించడం జరిగిన తర్వాత ఆయన కూడా సరే ఈసారికి నేను రద్దు చేసుకుంటాను రెండోసారి మాత్రం రద్దు చేయను ఎన్ని కష్టాలు వచ్చినా ఏం వచ్చినా మేము ప్రభుత్వాన్ని మీద ఇది ఛాలెంజ్ లేక కనబడుతుంది ప్రభుత్వం కొలుపూసుకునేందుకు మేము నిర్వర్తిస్తామని చెప్పి ఛాలెంజ్ చేసుకుని వెళ్ళారాయణ అలాగే సిపి గారు కూడా తెలియపెచ్చాం సిపి గారు కూడా మొత్తం అంతా తెలియపెచ్చిన తర్వాత ఆయన కూడా మేమే మా చేతులు లేదనేటటువంటిది ఇది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి ప్రభుత్వ నిర్ణయం మేము వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటా దానికి మేము పని చేయమో మా పని అని చెప్పేసి కమిషనర్ గారు చెప్పారు యొక్క ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారు ఉన్నాడో ఆ అధికారి అయితే మరి విచిత్ర విచిత్రకరంగా చెప్పాడు మేము ప్రజా ప్రజా సమీకరణ చేసి ప్రజలతో మాట్లాడిస్తాం మీరు వద్దంటే వద్దని చెప్పండి అవునంటే అవునని చెప్పండి అందరి చేత మాట్లాడించే ఆ నివేదికని మేము సెంట్రల్ పంపిస్తాం సెంట్రల్ బోర్డుకి పంపిస్తాం కమిషన్ బోర్డు పంపిస్తాం వాళ్ళు ఏం నిర్ణయం చేస్తే అదే మీ మా చేతిలో ఏమి లేదని వాళ్ళు చెప్పారు మీరు వద్దన్నా కావాలన్నా గతంలో కాద వద్దన్నాం వచ్చింది ఇప్పుడు చాలా ఫ్యాక్టరీలు కూడా అక్కడ ప్రజలు వ్యతిరేకించినప్పుడు కూడా వచ్చింది అలాగే అల్యూమినియం ఫ్యాక్టరీ గిరిజనులు వద్దని చిల్డ్రన్స్ థియేటర్లో పెడితే వచ్చింది ఆందోళనలో ఉన్నారు ఇమ్మీడియట్లీగా మీ ఒక్కటే కోర్తిని ప్రసమిటి పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే అఖిలపక్షాన్ని నిర్ణయం చేసి అఖిలపక్షం ద్వారా ఇది అప్పీల్ చేస్తున్నాం కోటిమీ ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యే గారికి ఇంత మెజార్టీ కల్పించినట్టు ప్రజలు కల్పించినట్టు మీకు ఇప్పుడు ఏదైతే మీరు మాట్లాడారో దాన్ని మీరు స్వాగతిస్తున్నాం అలాగే అఖిలపక్షాన్ని కూడా మీరు ఇమ్మీడియట్లీగా వేసి కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోవాలి అలాగే జీఎంసిలో తీర్మానం చేయాలి ఇది ఇమ్మీడియట్లీగా రద్దు చేయమని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇమీడియట్లీగా అందరం పోయి నివేదికని ఇవ్వాలి నివేదిక ఇస్తూ వాళ్ళకి కూడా వినప్రతం అని ఈ మూడిట్ల ద్వారాగానే మనం రెండోసారి ప్రజా సమీకరణ ఇక్కడ జరగకుండా ఉంటుంది అలాగే వాళ్ళు వేదికలు పెట్టకుండా ఉంటారు రెండోసారి అవి ప్రజల అభిప్రాయ వేదిక నిర్వర్తించరు దానికి సహకరించమని ప్రజల తరపున సహకరించమని నేను కూడా కోరుతున్నాను కమిషన్ పార్టీ కోరుతూ ఉంది అఖిల పక్షాన్ని ఇమీడియట్గా తీసుకురామని కోరుతూ ఉన్నాను